Hello viewers, good evening, welcome to our bcn channel. నేను మీ సోనియారావు. బాలీవుడ్, టాలీవుడ్ ఇండస్ట్రీలలో మంచి గుర్తింపు సొంతం చేసుకున్న హీరోయిన్లలో తాప్సీ ఒకరు కాగా చాలా సందర్భాల్లో వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ద్వారా ఈ బ్యూటీ నిలుస్తూ ఉంటారు. తాప్సీ అనవసర వివాదాల్లో తలదూర్చడం ఆమె అభిమానులకు సైతం అస్సలు నచ్చదు. తాజాగా తాప్సీ అనంత్ అంబానీ పెళ్లికి తాను హాజరు కాకపోవడం గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు. అనంత్ అంబానీ పెళ్లి ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అవుతున్న సంగతి తెలిసిందే. టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, రామ్ చరణ్ మరికొందరు సినీ ప్రముఖులు ఈ పెళ్లి వేడుకకు హాజరు కావడం జరిగింది. ఈ పెళ్లి కోసం ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయగా ఈ మొత్తం అంబానీ సంపాదనలో కేవలం జీరో పాయింట్ ఐదు శాతం కావడం గమనార్హం. ముఖేష్ అంబానీ మొత్తం సంపాదన ఏకంగా పది లక్షల కోట్ల రూపాయలు అనే సంగతి తెలిసిందే. అనంత్ రాధిక పెళ్లికి హాజరు కాకపోవడం గురించి తాప్సీ స్పందిస్తూ నిజం చెప్పాలంటే వాళ్ళు నాకు వ్యక్తిగతంగా తెలియదని ఆమె అన్నారు. పెళ్లి అనేది ఎన్నో అనుబంధాలతో కూడుకున్నదని తాప్సీ పేర్కొన్నారు. ఆతిథ్యం ఇచ్చే కుటుంబానికి అతిథికి మధ్య కనీసం ఏదో ఒక రకమైన అనుబంధం ఉండాలని నేను ఫీల్ అవుతానని ఆమె కామెంట్లు చేశారు. అలాంటి వివాహాలకు మాత్రమే హాజరవుతానని తాప్సీ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం మూడు సినిమాల్లో నటిస్తున్న తాప్సీ అనవసర వివాదాల్లో ఎందుకు జోక్యం చేసుకుంటున్నారో అర్థం కావడం లేదని నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ ఏడాది తాప్సీ పెళ్లి చేసుకుని వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. పెళ్లి తర్వాత తాప్సీ సంతోషంగా జీవనం సాగిస్తున్నారు. ప్రస్తుతం ఈ బ్యూటీ ఓ లడ్కి హై కహాన్, ఫిర్ అయి హసీనా దిల్ రుబా, కేల్ కేల్ మే సినిమాలలో నటిస్తున్నారు. ఈ సినిమాల రిలీజ్ డేట్ల గురించి క్లారిటీ రావాల్సి ఉంది. సో చూశారు కదా, ఇలాంటి ఎంటర్టైన్మెంట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bcn channel.
కండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.